నంద్యాల క్రాంతినగర్ నందలి శ్రీ శాంతినికేతన్ సిబిఎస్ఈ విద్యా సంస్థల యందు మంగళవారం నాడు శ్రీ శాంతినికేతన్ స్పోర్ట్స్ మానియా 2025 కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల జిల్లా ఏఎస్పీ శ్రీ ఎన్ యుగంధర్ బాబు గారు, శ్రీ శాంతినికేతన్ విద్యా సంస్థల చైర్మన్ శ్రీ సూర్యదేవర సుధాకర్ గారు మరియు శ్రీ శాంతినికేతన్ విద్యా సంస్థల ప్రిన్సిపల్ శ్రీమతి రమ్యారెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ శ్రీ యుగేందర్ బాబు గారు మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు సమాజం సహకారంతో కల్మషం లేని సమాజాన్ని స్థాపించాలని తెలియజేశారు. ప్రతి విద్యార్థి చదువుతో పాటు నైతిక విలువలను నేర్చుకోవాలన్నారు. ఏ విద్యార్థి కూడా సెల్ ఫోన్ కు బానిసలు కాకూడదని తెలియజేశారు. అంతేకాకుండా క్రీడలు అనేవి విద్యార్థి మానసిక వికాసాన్ని పెంపొందిస్తాయని, శాంతినికేతన్ విద్యా సంస్థలు నిర్మించిన చక్కని క్రీడా ప్రాంగణాన్ని వినియోగించుకొని క్రీడలను ప్రోత్సహించాలన్నారు. అపజయమే విజయానికి తొలిమెట్టుగా భావించి క్రీడల్లో రాణించాలన్నారు. కార్యక్రమంలో శ్రీ శాంతినికేతన్ విద్యా సంస్థల అధినేత శ్రీ సూర్యదేవర సుధాకర్ గారు మాట్లాడుతూ క్రీడలంటే భౌతికపరమైన ఆనందకరమైన వేడుక లాంటివి అని తెలియజేశారు. అలాంటి క్రీడలు ప్రతి విద్యార్థికి సంపూర్ణమైన సమగ్ర అభివృద్ధికి తోడ్పడతాయని అన్నారు. విద్యతో పాటు క్రీడలను ప్రోత్సహించడమే తమ విద్యా సంస్థల లక్ష్యమని తెలియజేశారు. ఒక స్పోర్ట్స్ పర్సన్ జయాపజయాలను సాదరంగా ఆహ్వానించాలని, విజయానికి పొంగిపోకుండా అపజయాలకు కృంగిపోకుండా స్థితప్రజ్ఞతను చాటాలని తెలియజేశారు. ఒకసారి అపజయానికి గురైతే నిరుత్సాహపడకుండా రెట్టించిన ఉత్సాహంతో ప్రతి ఒక్కరూ కష్టపడితే విజయం వర్తిస్తుందని, అలాంటి ఈ క్రీడలు మానసిక వికాసాన్ని పెంచడమే కాక ఒత్తిడిని జయించి ఆత్మహత్యలను నివారిస్తాయన్నారు. కార్యక్రమంలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
And powerful melody. Together, we form Kabaddi champions Tejashwini and Joshua, who have shown their strength and unity at Kabaddi in district level. Let's cheer for Lohit, who has demonstrated incredible power in cricket at state level. As the torch reaches its final destination, to reflect on the values and unity.
Okay sir.
ముఖ్యంగా ఈ ఒలింపిక్స్ ఇది మీ కాలేజ్ శాంతినికేతన్ సిబిఎస్ఈ సిలబస్ సంబంధించిన స్టూడెంట్స్ అందరూ ఈ స్పోర్ట్స్ ఒలింపియాడ్స్లో పాల్గొంటున్నందుకు అందరికీ మా పోలీసు తరఫున శుభాకాంక్షలు అండి. అదే రకంగా ఈ ఈవెంట్కు పోలీస్ తరఫున మమ్మల్ని అటెండ్ కామని మీ కరెస్పాండెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సుధాకర్ గారు, రమ్య మేడం గారు, తర్వాత ఇక్కడ టీచర్స్ అందరికీ మా తరఫున అందరికీ శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం రావడం, పిల్లలతో ఇంటరాక్ట్ కావడం మాకు ఆనందంగా ఉంది. అదే రకంగా దేశమంతా ఆలోచిస్తుంది, మన దగ్గర ప్రపంచమంతా యూత్ ఉందని. ఆ యూత్కి ప్రపంచ దేశాలన్నీ భయపడుతున్నాయి. ఎందుకు ఇంత యూత్ ఏ దేశంలో లేదు, జనాభా తగ్గిపోతుంది. మన దగ్గర ఈ యూత్ మిరాకిల్స్ అన్ని చేస్తున్నారు. వరల్డ్ వైజ్ అన్ని సిఇఓ పోస్టులలో కూడా మనల్ని ఉంటున్నారు. కాబట్టి మన యూత్ చూసి అందరూ భయపడుతున్నారు, అన్ని దేశాలు కూడా. మేము కోరేది ఏమంటే పోలీస్ తరఫున అందరూ అదే స్థాయికి, ఉన్నత స్థాయికి ఎదగాలని మేమందరూ కోరుకుంటున్నాము. దాంట్లో భాగంగా ముఖ్యంగా తల్లిదండ్రుల పాత్ర, టీచర్ల పాత్ర, తర్వాత సమాజాన్ని దగ్గర నుంచి చూసే ఈ ప్రెస్ వాళ్ళ బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఈ ప్రెస్ వాళ్ళు, ఈ టీచర్లు, ఈ తల్లిదండ్రులు అందరు కలుసుకొని ఈ పిల్లల్ని అందరినీ మంచి పౌరులుగా తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాము. అదే రకంగా వీళ్ళది చిన్న బాల్యం నుంచి ఎదుగుతూ ఉన్నారు, చిన్నగా ఎదుగుతూ ఉన్నారు. వీళ్ళకి ఎటువంటి కల్మషం లేని సమాజాన్ని మనం అందించాలని మేమందరూ కోరుకుంటున్నాము. ఎందుకంటే బయట ఈరోజు చూస్తా ఉంటే పిటిషన్స్ వచ్చేటోళ్ళని అందరినీ చూస్తుంటే ఈ సమాజంలో ఈ పిల్లల్ని వదిలిపెట్టి సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఒకరినొకరిని చీట్ చేసుకోవడం, ఒకరినొకరు మోసగించుకోవడము, ఇవన్నీ సమాజంలో వేళ్ళూనుకుపోయినాయి. గతంలో ఈ సొసైటీ లేదు, ఈ మధ్య కాలంలో ఇవన్నీ నేర్చుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే ఇక్కడ ఉండే టీచర్స్ని వాళ్ళకి చదువుతో పాటు మోరల్ వాల్యూస్ దయచేసి చెప్పండి. ఒకరి సంపాదన మీద కానీ, ఒకరి మోసం చేసి సంపాదించుకునే అమౌంట్తో కానీ ఈ పిల్లల్ని ఆ మార్గంలోకి అసలు డైవర్ట్ చేయొద్దండి. అదే రకంగా ఈ స్కూల్స్లో ఈ మధ్యకాలంలో మత్తు పదార్థాలు కూడా ప్రవేశిస్తున్నాయి. అంటే 10th అని కాదు, 10th తర్వాత కాలేజీలో దాంట్లో తెలియకోకుండా వాళ్ళు ఒకరిని ఒకరిని క్యాప్చర్ చేస్తున్నారు. ఎవరైతే వీళ్ళు ఉన్నారో స్మగ్లర్స్ వాళ్ళైతే ఎవరు ఉన్నారో వాళ్ళు, ఎందుకంటే ఈజీ మనీ ఈ స్టూడెంట్స్ దగ్గర నుంచే వస్తుంది. దాన్ని కూడా పిల్లలకి చిన్నప్పటి నుంచే చెడు అలవాట్లకు బానిసలు అవుతే వాళ్ళ జీవితాలు ఎట్లుంటాయో అది కూడా చెప్పండి. అదే రకంగా పిల్లలకి అందరు స్టూడెంట్స్కి చెప్పేది ఏమంటే, మనం తల్లిదండ్రులు బాగుంటేనే మనం ఇంట్లో బాగుంటాం. తల్లిదండ్రులు ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు వాళ్ళు ఏ దాంట్లో బయలుదేరుతున్నారో కనుక్కోండి. సైకిల్ మోటరా కారా? సైకిల్ మోటార్ అయితే ఖచ్చితంగా హెల్మెట్ ధరించమని చెప్పండి. అదే రకంగా వెహికల్ అయితే సీట్ బెల్ట్ ధరించమని పొమ్మని చెప్పండి. ఎందుకంటే పిల్లలు చెప్తే వింటారు, పోలీసులు చెప్తే వినడం లేదు. పోలీసు ఏది చెప్పినా వాళ్ళకు అది ఏమంటారు, చులకన భావమా లేదంటే వీళ్ళు అంతేలే మామూలు చెప్తుంటారు. కానీ ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు అక్కడ ఉండే సీన్ని చూస్తే ఆ వృధా ఏడ్చే పద్ధతులు కానీ, మార్చురీ దగ్గర పిల్లలు ఏడుస్తూ ఉంటే ఆ చావు ఎంత భయంకరంగా ఉంటుందో, ఆ ఇంటిల్లి పది ఏ రకంగా బాధపడతారో మేము కలిసివేస్తారు ఆ సీన్లు చూస్తుంటే. కాబట్టి ఆ పరిస్థితులు మనకి ఫస్ట్ ఇంట్లో నుంచి బయలుదేరితేనే ఇంటికి వచ్చేంత వరకు క్షేమంగా రావాలి. కాబట్టి మీరు పిల్లలు చెప్తే మీ పేరెంట్స్ వింటారని మేము భావిస్తున్నాము. అదే రకంగా దీన్ని అందరూ పాటించాలని పోలీస్ తరఫున కోరుకుంటున్నాము. హెల్మెట్ లేనిది దయచేసి బండి ఎక్కొద్దండి, సీట్ బెల్ట్ ధరించండి, ఇగ్నిషన్ స్టార్ట్ చేయొద్దండి. ఈ రెండు. తర్వాత పిల్లల్ని, మేడం మీ పిల్లలు ఏ రకంగా చదువుతున్నారో ఆల్ టీచర్స్కి మీరు ఆశించరు, కానీ మీ స్కూల్లో ఉండే పిల్లలకు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళే మీ మైండ్లో ఉంటారు మాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఆ పిల్లలు భవిష్యత్ అంతా మీ చేతిలో ఉంది. ఏది తక్కువ వచ్చినా మీకు ఆ క్లాస్లో టీచ్ చేస్తున్నారు కాబట్టి ఆ పిల్లోడికి తక్కువ వచ్చినప్పుడు మీరే బాధపడతారు. ఆ విషయం మాకు తెలుసు. అంత కాంపిటేటివ్గా వాళ్ళని తీర్చిదిద్దుతున్నందుకు మీ అందరికీ thanks. అదే రకంగా మీరు ఎప్పుడైతే దండిస్తారో ఆ దండించే కార్పొరేట్ అనుకున్నాను, కానీ సార్ కూడా మీతో పాటు ఒక ఉద్యోగస్తుడిగా గవర్నమెంట్ దాంట్లో చేరి ఈ స్థాయికి వచ్చినాడంటే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే మేము చేయలేని పని అతను చేశాడు. మేము ఉద్యోగంలో చేరినప్పటి నుంచి పోలీస్ జాబ్ చూసి చూసి దీని నుంచి పక్కకి వెళ్ళిపోవాలనుకుంటూనే 33 సంవత్సరాలు అయిపోయింది, బయటికి పోలేకపోయినాం దీంట్లో వచ్చి. కానీ సార్ తొందరగా దీంట్లో చేరి అక్కడైతే కొంతమంది పిల్లలే, ఇక్కడ 5 క్యాంపస్లు పెట్టి ఇంతమంది స్టూడెంట్స్ని తన చేతుల మీదుగా బయటికి పంపిస్తున్నాడు. అది చాలా ఆనందం కలుగుతుంది. అదే రకంగా పిల్లలందరూ ఈ అవకాశాన్ని అందరినీ ఈ ప్రిమిసెస్లో, ఈ ఊరు బయట ఇంత మంచి వాతావరణంలో ఈ స్కూల్ కానీ, ఈ ఏ స్కూల్లో నేను ఇంతవరకు పోయిన దాంట్లో ఈ కోర్టు చూడలేదండి. ఏది ఈ నైట్ కానీ టర్ఫ్ కోర్టు, ఫ్లడ్ లైట్స్లో ఉండే కోర్టు అయితే నేను చూడలేదు ఏ స్కూల్స్లో కూడా. దీన్ని కూడా బాగా ఉపయోగించుకోండి. మీరు మానసికంగా ప్లస్ శారీరకంగా దృఢంగా తయారు కావడానికి ఈ స్పోర్ట్స్ ఎంతో సహకరిస్తాయి. దయచేసి తల్లిదండ్రులు పిల్లలు ఏదన్నా ఆడుకుంటామని పోతే దయచేసి కట్టడి చేయదండి. వాళ్ళకి అక్కడ ఎంతో మానసికంగా ఎదుగుతారు వాళ్ళు, వాళ్ళకి కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది, ఓడిపోయినా గెలవాలనే తపన ఉంటుంది. ఎంతోమంది పిల్లలు 10th class exam start అయినప్పుడు చనిపోయినారండి, సూసైడ్. ఎందుకంటే డ్యూ టు టెన్షన్, నేను రాయగలుగుతానా లేదని. అది ఏం అవసరం లేదు, ఎన్ని ఫెయిల్యూర్స్ వస్తే వాడు అంత మంచి తయారవుతాడు. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఫెయిల్యూర్ని అది శిక్షగా భావించొద్దండి. దాన్ని ఎప్పుడు ఫెయిల్యూర్ని ఇంకా మంచిగా ఉపయోగించుకొని ఇంకా రాటు తేలటానికి మీకు అవకాశం అని భావిస్తూ మీరు దాంట్లో ఎదగండి. కానీ ఎప్పుడు ఫెయిల్యూర్స్ని చూస్తూ బాధపడొద్దండి. అట్ the same time ఒకసారి విజయం వస్తే అది నిలబెట్టుకోవాలన్న టెన్షన్ కూడా అవసరం లేదండి. అది వస్తుంది ఆటోమేటిక్గా. మీరు కష్టపడితే అదే అంటూ కష్టపడదండి. మీరు మామూలుగా మీరు చదువుకుంటూ వెళ్ళిపోతానండి. మీ విజయాల వెనుక మీ క్రెడిట్ కూడా మీకే వస్తూ ఉంటుంది. దానికి అందరూ భావించి చిన్నపిల్లలందరూ ఎండలో ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్లస్ ప్రెస్ వాళ్ళకి అందరికీ thanks చెప్తున్నాను. Thank you very much.
Today's chief guest, Additional Superintendent of Police, Sri N. Yugandhar Babu sir, Director, Sri Santiniketan Group of Schools, Mrs. Ramya ma'am, respected parents, my dear teachers, and my dear lovely students, welcome to you all for Sri Santiniketan CBSE's Sports Mania 2025. It's a fantastic event. We celebrate so many events throughout the academic year, but this day, a prestigious day, auspicious day, very joyful day for all of us. So I'm congratulating all the students who have given a fantastic showcase of your talents here. And still so many games are there. You may get the scope to perform yourself. All the best for all the students. Sports day means it's not just a winning or losing or just a competition. It is a celebration. It is a celebration of physical enjoyment.
The sports and games, these are helpful for every student for your holistic development. If you get even 100% of marks in your academic examinations, you may not say that you have holistically developed. Blending of academics with sports, that is the speciality of our institute. In academics, in your day-to-day academic performances, academic tasks, they may be up and downs. Sometimes you may get less marks, sometimes you may not, sometimes you might have failed even in the examinations. If you play sports, you are a sports person, you welcome the winning or losing. The winning, yes, the participant who are participating in different games and sports, you have to try for winning. But remember that participation is of equal value. Participating any sport or any sporting event is of equal value of winning the game. That's the sportsmanship. That's what we call it as sportsmanship. Only the sports person can receive both winning and losing in the same way. If we lose, if the sportsman loses the game, next time with something more strong, with something more strength and something more determination, he is ready to play again and compete again and tries to win the game. That is the spirit of sportsmanship. If you apply that in your academics, if you apply the same in your day-to-day life, in your real life, then definitely there will be no stress, no depression, no suicides and all among the students. So as a child from this age, if you participate in sports and games, that definitely help you in building the character. This event may bring you a sports person. Even the opponent does well, you need to appreciate him. That is the sportsmanship. I hope all will exhibit that sportsmanship and without any arguments and all will support all the faculty to make this event a successful. So before concluding my words, we are thankful to Yugandhar Babu sir for your time. Thank you so much, sir, for your time. And really your presence, your valuable message added something value to this event. I hope our children got motivated with your words, excel well in the coming sports and in their lives also. Thank you, sir. Thank you once again for being with us.
Thank you, one and
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.